యేసుక్రీస్తు పేరిట అందరికీ మరొకసారి శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరోసారి పరిశుద్ధాత్మ జ్ఞానంతో యెహోవా న్యాయపీఠము పక్షమున ఒక దేవుని న్యాయాధికారిగా, God's judicial officerగా ఈ వీడియో ప్రపంచానికి తెలియపరుస్తున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, సెంట్రల్ జైలే హంతకుడికి సొంత గృహము. చాలా చాలా వింతగా అనిపిస్తుంది కదా ప్రియమైన ప్రజలారా. వీడియో వినే ముందు, మరి మాటలు వినే ముందు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని దేవుని పేరిట మనవి చేస్తున్నాను. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే నాకు చాలా లవ్, నాకు చాలా ఆనందం వేస్తుంది ఈ వీడియో. మరి దేవుడు ఎందుకో ఈ వీడియో పెట్టమని బయలుపరిచాడు ప్రపంచానికి. కాబట్టి ఈ వీడియో పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. చూడండి ప్రియమైన ప్రజలారా, ఈ వీడియో పేరు ఏంటంటే సెంట్రల్ జైలే హంతకుడికి సొంత గృహము. ఇందులో మూడు ఆప్షన్లు ఉన్నాయండి. ఇక్కడ మూ ముగ్గురు హంతకుల కోసం మీతో మాట్లాడతాను. ఈ ముగ్గురు హంతకుల జీవిత చరిత్ర ఈరోజు చెప్పాలని చిన్న ఆశపడి ఉన్నాను. ఎందుకంటే మరి ము ముగ్గురు హంతకుల జీవిత చరిత్ర ఎలాగుంటుంది, ఏ రకంగా వీళ్ళు సెంట్రల్ జైల్లో పాలవుతారు, ఏ రకంగా సెంట్రల్ జైలు నుండి బయటికి రాగలుగుతున్న రాగలుగుతున్నారు అనే ఒక విషయాన్ని మీకు నేను తెలియపరుస్తున్నాను దేవుని నాయకుడిగా. చూడండి ప్రియమైన ప్రజలారా, మరి వీడియో చాలా జాగ్రత్తగా వినండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీకు కూడా దేవుడు దీవించి ఆస్వాదించును గాక మీ కుటుంబాలని. చూడండి ప్రియమైన ప్రజల జ్ఞాపకం, ఒకటో హంతకుడు ఒకటో హంతకుడు జీవిత చరిత్ర ఏంటంటే, ఈ హంతకుడు జీవిత చరిత్ర కొన్ని మాటలు చెప్పి మళ్ళీ కొంచెం కొంచెం చెప్పి నేను ముగిస్తాను ఈ వీడియో. చూడండి, ఫస్ట్ హంతకుడు జీవిత ఒకటో హంతకుడు జీవిత చరిత్ర ఏంటంటే, అన్ అనుకోకుండా తప్పు చేస్తాడు. అనుకోకుండా తప్పు చేసిన వాడు ఏమవుతాడంటే చాలా బాధపడతాడు, కన్నీటి కారిస్తాడు, చాలా ఇబ్బంది పడతాడు. అయ్యో నేను ఎందుకు ఈ సెంట్రల్ జైలుకి వెళ్ళాలి, ఎందుకు నా బాధ ఇలా, నా కర్మ ఎందుకు ఇలా పట్టింది, ఎందుకు నేను నా పెద్ద అంత పెద్ద తప్పు చేశానా, ఎందుకు ఇలా తప్పు చేయవలసి వచ్చిందని చాలా బాధపడతాడండి. చాలా బాధపడతాడు. ఇంకోటి, నా భార్య ఎలాగుంది, నా పిల్లలు ఎలాగున్నారు, నా తల్లిదండ్రులు ఎలాగున్నారు, నా బంధువులు ఎలాగున్నారని ఓ పక్క వెళ్ళి కంటికి కంటికి నిద్ర లేక, కడుపు తిండి లేక చాలా బాధతో ఉంటాడండి ఒకటో హంతకుడు జీవిత చరిత్ర. ఎందుకంటే వీడు ఇతను ఏంటంటే ఎప్పుడు బెయిల్ వస్తుందా, ఎప్పుడు వెళ్ళిపోవాలా, ఎప్పుడు నా భార్యను చూడాలా, ఎప్పుడు నా పిల్లల్ని చూడాలా, ఎప్పుడు నేను మా బంధువులు చూడాలా, నా తల్లిదండ్రులు చూడాలని ఈ ఒకటో హంతకుడు చాలా విచిత్రంగా చాలా బాధతో చాలా బాధపడుతూ ఉంటాడండి బెయిల్ బెయిల్ కోసం. వీడు ఒకటో హంతకుడు అండి. ఇతనికి బెయిలు బెయిల్ అంటే తెలియని తప్పు చేసి ఉంటాడు, అనుకోకుండా తప్పు చేసి ఉంటాడు. అతను పశ్చాత్తాపం పడ్డానికి, చాలా బాధపడుతూ ఉంటాడు సెంట్రల్ జైల్లో. ఎందుకంటే అయ్యో ఇదేం తిండి, ఇది ఏంటి, నాకేం అర్థం కావట్లేదు, ఎందుకు నేను అసలు అసలు నేను రావచ్చు సెంట్రల్ జైలుకి, అసలు వచ్చే పద్ధతేనా నాను అనుకొని అతని మనసులోన చాలా ఆలోచనలు పెట్టుకుంటాడు ఈ సెంట్రల్ జైలు విషయంలో. ఎందుకంటే అయ్యో నేను నా భార్యకు దూరం అయిపోయాను, నా పిల్లలకు దూరం అయిపోయాను, నా తల్లిదండ్రులు దూరం అయిపోయాను, నా బంధువులు దూరం అయిపోయాను, అయ్యో ఎంత పెద్ద పాపం చేశానా, ఎంత మూర్ఖుడిగా ప్రవర్తించానా అని ఈ ఒకటో హంతకుడు జీవిత చరిత్ర అండి. ఇతను ఎప్పుడు రావాలా, ఎప్పుడు నాకు బెయిల్ వస్తుందని ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు చేస్తూనే ఉంటాడు. ఎవరికి? తన భార్యకి, లేకపోతే తన తల్లిదండ్రులకి, డాడీ మమ్మీ నాకు తొందరగా రిజల్ట్ చేయండి, నేను పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఇంకోసారి ఈ తప్పు నేను చేయను అని పశ్చాత్తాపం పడుతూనే ఉంటాడు. ఎవరు? ఒకటో ఒకటో హంతకుడు. ప్రియమైన ప్రజలారా చూడండి, రెండో హంతకుడు విషయం చెప్తాను. ఈ రెండో హంతకుడు ఏం చేస్తాడంటే ఎక్కువ మర్డర్లు చేసి ఉంటాడు, మానభంగాలు చేసి ఉంటాడు, చాలామంది కూనీలు చేసి ఉంటాడు, చంపేసి ఉంటాడు. కాబట్టి ఇతనికి సెంట్రల్ జైలే జీవిత ఖైదీ. సెంట్రల్ జైలే వీడికి జీవిత ఖైదీ. వింటున్నారు కదా, సెంట్రల్ జైలే వీడికి జీవిత ఖైదీ, వీడికి నాన్ బెయిల్ అంటే ఇతనికి బెయిల్ రాదు, ఇతనికి బెయిల్ రాదు. రెండోది ఆ సెంట్రల్ జైల్లోనే ఉండి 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 ఆ సెంట్రల్ జైల్లోనే మరణిస్తాడండి. చచ్చిపోయిన కుక్క అంతే, మరి కుక్కలాంటి జీ జీవితం జీవిస్తూ భయంకరంగా మరణిస్తాడండి. ఎవరు? రెండో హంతకుడు. వీడి జీవిత చరిత్రలో ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ జీవిత చరిత్ర ఎందుకంటే వీడికి నాన్ బెయిల్, బయటికి రాడు, పిల్లల్ని మర్చిపోతాడు, పిల్లల్ని మర్చిపోతాడు, బంధువులు మర్చిపోతాడు, అందరిని మర్చిపోతాడండి, అందరిని మర్చిపోతాడు. ఒకటే వీడి వేదన ఏంటంటే ఇంక నేను బయటికి రాను, ఇంక నేను బయటికి వెళ్ళలేను, నా భార్యను నేను చూడలేను, నా పిల్లల్ని నేను చూడలేను, ఇది నాకు సెంట్రల్ జైలే నాకు జీవిత ఖైదీ, నాకు శిక్ష అని అలాగే కుమిలిపోయి కుమిలిపోయి అలాగే ఉండిపోతాడు. ఎందుకంటే వీడు చేసిన మర్డర్లు మామూలు మర్డర్లు కాదు, తలలు తలలు నరుకుంటాడు కాబట్టి, భయంకరంగా కూనీలు చేసి ఉంటాడు కాబట్టి, మానభంగాలు చంపి ఉంటాడు కాబట్టి, ఇతనికి సెంట్రల్ జైల్లో పెట్టుంటారు కాబట్టి వీడు బయటికి నాన్ బెయిల్ అనమాట. ఇంకా వీడి జీవితంలో అలా ఉండి ఉండి అక్కడ పనులు చేసుకుంటూ వాళ్ళు ఇచ్చింది తినుకుంటూ అలాగా ఆ జైల్లోనే ఇతను మరణిస్తాడండి. ఇది రెండవ హంతకుడి జీవిత చరిత్ర. మూడో హంతకుడి జీవిత చరిత్ర ఎలాగుంటుందంటే వీడు వెళ్ళి వస్తుంటారు అనమాట. అంతే, రెండు మూడు మర్డర్లు చేయొచ్చు, మళ్ళీ సెంట్రల్ జైలుకి రావచ్చు, మళ్ళీ బెయిల్ ఇస్తే మళ్ళీ వెళ్ళొచ్చు, రెండు మూడు మర్డర్లు చేయొచ్చు, మళ్ళీ సెంట్రల్ జైలు రావచ్చు. వీడికి ఇటు గృ ఇల్లు అనమాట. ఈ మూడో మూడో హంతకుడు ఈ గృహ ఈ సెంట్రల్ జైలే ఒక గృహంగా మారిపోద్దండి. ఎందుకంటే ఈ ఈ మూడో వ్యక్తి ఏం చేస్తాడంటే వీడికి ఫుల్ ధైర్యం ఉంటుంది అనమాట. ఎందుకు ధైర్యం ఉంటుందంటే ఇంకా ఇంకా ఎందుకంటే ఇంకా ఉరితీరు, ఉరి ఉండదు వీడికి, ఉరి ఉండదు, ఎన్కౌంటర్ ఉండదు. ఎందుకంటే లంచంతో పని ఉంటుంది వీడికి. డబ్బులు ఇవ్వడము, లాయర్కి డబ్బులు ఇస్తే ఆ లాయరు మరి అక్కడ తీసుకొచ్చా మరి అక్కడ తీసుకొచ్చి మరి బెయిల్ తీసుకొస్తారు లాయరు. లాయర్ బెయిల్ తీసుకొచ్చేసి అడ్మిషన్ చేసేస్తే అతను నెల రోజులు కాదు పదిహేను రోజులు కూడా వచ్చేవచ్చు బయటికి. ఎందుకంటే వాడిని ఏం చేయలేరు. మళ్ళీ ఒక ముగ్గురు అమ్మాయిల్ని పాడు చేసి మళ్ళీ లోపలికి వెళ్ళొచ్చు, నార్మల్ లోపలికి వెళ్ళొచ్చు, పందిరకం దున్నపోతులను తినొచ్చు, మళ్ళీ బెయిల్ మీద మళ్ళీ తిరిగి రావచ్చు. ఈ ఈ అంతకుడికి ఏంటంటే వీడి అంతకుడు జీవిత చరిత్ర ఎలాగా, జైలే మరి సెంట్రల్ జైలే వీడి సొంత ఇల్లు రకం ఫీల్ అవుతుంటాడనమాట. ఎందుకంటే ఇంక పట్టించుకోరు కదా, ప్రభుత్వం పట్టించుకోదు, పోలీసులు పట్టించుకోరు, కోర్టు న్యాయాధికారులు కోర్టు అధికారులు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు. ఒక ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఒక ఒక్కసారి ఎన్కౌంటర్ చేసి లేకపోతే ఉరికంబం ఎక్కిస్తే కదా ఇంకొకడు సెంట్రల్ జైలుని సొంత ఇల్లుగా భావించడు. నిజమే కదా నేను మాట్లాడేది, మంచిదే కదా, న్యాయంగానే మాట్లాడుతున్నాను కదా, తప్పుగా నేను మాట్లాడట్లేదుగా. కాబట్టి ఎందుకంటే ఈ మూడో హంతకుడు జీవిత చరిత్ర సెంట్రల్ జైలే వాడి జీవిత, సెంట్రల్ జైలే వాడికి సొంత గృహం. చూసారా, మూడు ఆప్షన్లు ఉన్నాయి. అందుకే ఈ ముగ్గురు వ్యక్తులు కూడా మరి ప్రభుత్వం ఉరితీయదు, ఎన్కౌంటర్ చేయదు, వీళ్ళని క్షమించుతుందండి. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా మరి క్షమిస్తుంది. కానీ నా దేవుడైన యెహోవా క్షమించదు, క్షమించడు. నా దేవుడైన యెహోవా ఏం చేస్తాడంటే న్యాయ చట్ట ప్రకారంగా శిక్షిస్తాడు ఈ ముగ్గురిని. ఎలా శిక్షిస్తాడో నా దేవుడైన యెహోవా ఆయన ఆలోచనకర్త, ఆయన అనంత జ్ఞాని. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. ఎందుకంటే ఈ ముగ్గురు హంతకులు జీవిత చరిత్ర చూశారు కదా ప్రియమైన ప్రజలారా, ఫ్రెండ్స్ చూశారు కదా, హాయ్ ఫ్రెండ్స్ చూశారు కదా ముగ్గురు జీవిత చరిత్ర ఎలాగున్నదో. ఒకటో హంతకుడు జీవిత చరిత్ర ఏంటంటే ఇతను సెంట్రల్ జైలుకి వెళ్ళిపోతాడు, తను బాధపడతాడు, కన్నీటి కారిస్తాడు, తన తల్లిదండ్రులు చూడాలని, తన భార్యను చూడాలని, తన పిల్లలు చూడాలని ఆశపడుతూ ఎప్పుడు నాకు బెయిల్ వస్తుందా, ఎప్పుడు నేను పశ్చాత్తాపం పడతాను నా తల్లిదండ్రులు ఎదుట, ఇంకెలాంటి పాపం చేయను, ఇలాంటి తప్పు చేయను, నేనే పశ్చాత్తాపం పడి నేనే సర్దిద్దుకుంటానని వాడు ఎప్పుడు బయటికి రావాలనే చూస్తుంటాడు. ఎప్పుడు ఒకటో హంతకుడు జీవిత చరిత్ర. రెండో హంతకుడు ఏం చేస్తాడు, అతను పెద్ద పెద్ద హత్యలు మానభంగాలు చేస్తుంటాడు కాబట్టి వాడికి జైలే సొంత, మరి సెంట్రల్ జైలే వాడి జీవిత ఖైదీ. అంటే అర్థం ఏంటంటే వాడు అలాగా నాన్ బెయిల్, ఇంకా బెయిల్ రాదు వాడికి. ఎందుకంటే వాడు ఎలాంటి హత్యలు చేస్తుంటాడు, రెండు వందలు మూడు వందలు హత్యలు చేస్తుంటాడు కాబట్టి వాడికి నాన్ బెయిల్, ఇంక బెయిల్ ఎవరు, ఇంకా జైల్లోనే ఆ తిండి తినుకుంటూ వాళ్ళతో కలిసిమెలిసి తిరిగి, ఎందుకంటే ఆ జైల్లోనే వాడు చనిపోతాడు. ఇంకో విషయం చెప్పాలంటే భార్యను మర్చిపోతాడు, పిల్లల్ని మర్చిపోతాడు, తల్లిదండ్రులు మర్చిపోతాడు, అందరిని మర్చిపోతాడు. యాక్ నిరంజన్ అని అక్కడ సెంట్రల్ జైల్లోనే మరణిస్తాడండి. మూడో హంతకుడి విషయం చూస్తే వీడికి సెంట్రల్ జైలే సొంత గృహము. ఎందుకంటే వీడు హత్యలు చేయొచ్చు, మానభంగాలు చేయొచ్చు, తన తన భార్యతో ఎంజాయ్ చేయొచ్చు, తన భార్యతో సు సుఖంతో ఉండొచ్చు, తన భార్యతో మంచి మా మంచి బాగా మాట్లాడొచ్చు, తర్వాత పిల్లలతో మంచిగా ఉండొచ్చు. తిరిగి వచ్చి మళ్ళా ఆయన మరి భయంకరమైన అతి మానభంగం చేసి మళ్ళీ సెంట్రల్ జైలుకి రావచ్చు, మళ్ళీ బెయిల్ వస్తే మళ్ళీ వెళ్ళిపోవచ్చు. చూసారా, వీడికి ఒక ఆటంకం ఉంటుంది సెంట్రల్ జైలు. ఎందుకంటే రావచ్చు వెళ్ళొచ్చు, రావచ్చు వెళ్ళొచ్చు, రావచ్చు వెళ్ళొచ్చు. ఎలాగ చెప్పంటే వీడికి ఊరు ఉండదు, వెనక ఉంటూ ఉండదు అనమాట. అంటే సెంట్రల్ జైలే వీడికి బంధువులాగా మారిపోతుంది. సొంత బంధువులు చూసావా, చుట్టాలు వస్తుంటారు వెళ్తుంటారు, వస్తుంటారు వెళ్తుంటారు, వస్తుంటారు వెళ్తుంటారు. అలాంటిది ఈ మూడో హంతకుడు జీవిత చరిత్ర అండి. అంటే సెంట్రల్ జైలే ఈ హంతకుడికి సొంత బంధువులాగా మారిపోతుంది. అందుకే సొంత గృహం అని పెట్టాను. వింటున్నారు కదా ప్రియమైన ప్రజలారా, ఎందుకంటే ఈ ముగ్గురు హంతకుల జీవిత చరిత్ర అండి ఇది. అందుకే దయచేసి మీరు హంతకులు కాకండి, హంతకులు కాకండి, సంతోషం సమాధానంతో ఉండండి, ప్రేమ అభిమానములతో ఉండండి. ఎందుకు వీళ్ళు హంతకులు అవుతున్నారు? కారణం ఏంటంటే సినిమాలు. ఈ సినిమాల వల్లే వీళ్ళు హంతకుల్లాగా మారుతున్నారు. ఎందుకు హంతకుల్లాగా మారుతున్నారు? సినిమాలు ఎందుకు బంద్ చేయకూడదు, సీరియల్ ఎందుకు బంద్ చేయకూడదు అంటే మరి ప్రభుత్వానికి మరి సినిమా తీసిన వాడు డైరెక్టరు లేకపోతే ప్రొ ప్రొజెక్టరు వీళ్ళు ఏం చేస్తారంటే కొంత అమౌంట్ అని ట్యాక్సీ విధంగా కొంత అమౌంట్ ఏం చేస్తారు, ప్రభుత్వానికి అందజేస్తారంటే ఒక లంచం లంచం కింద అనమాట అది అందజేస్తారు. అందజేసిన తర్వాత వాళ్ళు తీయడానికి అధికారము వీళ్ళకి ఇస్తారు. వీళ్ళు ఇష్టానుసారం సినిమాలు తీసుకోవచ్చు. పది మంది తలకాయలు నరక నరకే గ్రాఫిక్స్ పెట్టొచ్చు, లేకపోతే ఇద్దరు తలకాయలు నరికే గ్రాఫిక్స్ పెట్టొచ్చు, అమ్మాయిని తల నరికేసి చేతిలో పడుకున్న గ్రాఫిక్స్ పెట్టొచ్చు. అలా అలాంటి గ్రాఫిక్స్లు వాళ్ళు పెడతారు. అదే నిజంగా వీళ్ళు చేస్తారు. ఎవరు? సమాజంలో ఉన్న వాళ్ళు. చూసారా, ఏది మారలేదండి, ఏది మారలేదు. నేను చెప్తున్నాను దేవుని న్యాయాధికారిగా, ఒక గాడ్ జ్యుడిషియల్ ఆఫీసర్గా నేను చెప్తున్నాను, ఈ రోజున ఏది మారలేదండి. ఎవరు మారలేదు. ఏవో మారిపోయినాయి, ఏవో చట్టాలు వచ్చేసినాయి, ఏవో చాలామంది సీఎంలు అయిపోయారు, చాలామంది ముఖ్యమంత్రులు అయిపోయారు అని చెప్తున్నారు తప్పు. కానీ వాళ్ళు వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు, కానీ చట్టాలు మార్పు చెందలేదండి. చట్టాలు మార్పు చెందలేదు అంతే. ఒక హంతకుడు సొంత గృహంగా భావించుకుంటే, ఇంకొక హంతకుడు జీవిత ఖైదీగా భావించుకుంటే, ఇంకొక హంతకుడు తప్పు చేసి తన సొంత గృహానికి వెళ్ళాలని తీర్మానం చేసుకుంటే ఇంకేమున్నది అసలు? ఒక విషయం తెలుసా? ఎందుకంటే ఏది మార్పు చెందలేదండి, అలాగే ఉన్నది. అందుకే తొందరగానే వస్తుంది ప్రణా ప్రళయం. ఈ మూర్ఖులందరినీ తీసుకెళ్ళడానికి తొందరలోనే దేవుడు ఒక ప్రళయం పంపిస్తున్నాడు. తొందరపడకండి, అది కూడా తొందరలోనే ఉంది. కొన్ని దేశాలు నాశనం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే ఎందుకంటే చాలా మరి ఎందుకంటే ప్రభుత్వ అధికారులు కోర్టులు శిక్షించకపోవచ్చు కానీ మూర్ఖులకి, ఈ హంతకులకి, కామందులకి, కానీ నా దేవుడైన యెహోవా శిక్షిస్తాడండి. ఆయన యెహోవా న్యాయపీఠము, ఆయన యెహోవా న్యాయపీఠకంకే న్యాయాధిపతి. నా దేవుడైన యెహోవా ఆయనే శాసనకర్త, ఆయన న్యాయ చట్టబద్ధంగానే శిక్షిస్తాడు.
చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాను మరి, ఎందుకంటే చాలా విషయాలు తెలుసుకోవాలి మీరు. ఎందుకంటే చాలామంది అనుకోవచ్చు ఏది మారలేదండి, ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఎంతమంది ప్రధానమంత్రులు వచ్చినా ఏది మారదు. వాళ్ళు అలా సినిమాలు తీస్తుంటారు, వాళ్ళు గ్రాఫిక్స్లు పెడుతుంటారు, అది నిజంగా చేస్తుంటారు ఈ భూలోకంలో ఉన్న ప్రజలు. వాళ్ళు గ్రాఫిక్స్ పెడతారు, వీళ్ళు నిజంగా చేస్తారు, అదే తేడా. వాళ్ళు గ్రాఫిక్స్ పెడుతున్నారు, వాళ్ళు ఒక మనిషి తలకాయ నరికే చేతులు పట్టుకుంటే వీళ్ళు రియల్గా ఏం చేస్తారంటే తలకాయ నరికేస్తారు. నిజంగానే వీళ్ళు తలకాయ నరికేస్తారు, చేతులు పట్టుకుంటారు. అది గ్రాఫిక్స్. వాడు ఇంకో సినిమాని తీయొచ్చు, యాక్షన్ చేయొచ్చు. వీడు వీడు యాక్షన్ చేస్తాడా? తల నరికినోడు యాక్షన్ చేస్తాడు, తల తల తెంపిన వాడు, తల తల తెగిపోయిన వాడు యాక్షన్ చేస్తాడా? శవమై బూడిదైపోయి దెయ్యంలాగా మారుతాడు. చూసారా ప్రియమైన ప్రజలారా? అందుకే మరొకసారి జ్ఞాపం చేసుకోండి, Central Jail anthakudi ki సొంత గృహము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని మరి గాడ్స్ జ్యుడిషియల్ ఆఫీసర్గా, దేవుని న్యాయాధికారిగా మరొకసారి రెండు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. జై హింద్.